ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టాపిక్ కానీ, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కానీ, ఈ రిజర్వేషన్స్, సో వీటి గురించే జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దళితులకి, దగాబడిన వారికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరి గురించి ఒకే ఒక మాట చెప్పాడు. మీరు ఐక్యంగా ఉంటే తప్ప రాజ్యాంగంలో రాజులుగా ఉండలేరు. ఆ రాజ్యాంగం రాసి మీకే అవకాశాలు కల్పించాను, మీ దళితులకే అవకాశాలు కల్పించాను, మన బీసీలకి అవకాశాలు కల్పించాను. సో ఎవరైతే వెనకబడిన కులాలు, వర్గాలు, మనుషులు, జాతులు ఉన్నారో వాళ్ళకే అవకాశం ఇచ్చాను, ఓటు అనే హక్కు ఇచ్చాను. ఒక డిగ్రీ చదువుకున్నవాడికి కాదు, పీజీ చదువుకున్నవాడికి కాదు, పిహెచ్డి చేసినవాడికి కాదు, కానీ ప్రతి ఒక్కరూ భారతదేశంలో ప్రతి ఒక్కరూ వినియోగించుకోవటానికి ఓటు హక్కు ఇచ్చాను. Eighteen years above, eighteen years దాటిన ప్రతి ఒక్కరికి ధన, పేద, వర్గ, ఉన్నత, అంటరాని వాడు అనేది కాకుండా అందరికీ అందరికీ ఓటు హక్కు ఇచ్చాను. రాజ్యాంగంలో పవర్ ఓటు హక్కు మాత్రమే. ఆ ఓటు హక్కు వినియోగించుకొని, ఆ ఓటును వినియోగించుకొని మీ రాజ్యాంగంలో రాజులుగా వేలండి, మంత్రులుగా మీరు పదవి పొందండి, మీరు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మంచి ఉన్నతమైన పోస్టులో ఉండండి ఓటు హక్కు ఇచ్చి మీకు రాజ్యాంగాన్ని ఇచ్చి వెళితే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరూ కూడా మరలా మేము సపరేట్, మా ఎస్సీల్లో సపరేట్, మా ఎస్టీలో సపరేట్, మా బీసీలో సపరేట్ అని ఎవరికి వారు వర్గాలు ఏర్పరచుకుంటున్నారు, ఎవరికి వారు జాతులు ఏర్పరచుకుంటున్నారు, ఎవరికి వారు విడిపోదాం అనుకుంటున్నారు, ఎవరికి వారు విడిపోదాం అనుకుంటున్నారు. కలిసి ఉంటే కలసదు కలదు సుఖం. ఓ బీసీలారా, ఓ ఎస్టీలారా, ఓ ఎస్సీలారా, మీరు ఎవరైతే వెనకబడిన జాతులు, వెనకబడిన వర్గాలు, వెనకబడిన దగాపడిన దళితులని ముద్ర వేయించుకున్నారు వంద సంవత్సరాల క్రితం, ఆనాడు ఐక్యత లేకే, ఆనాడు మీలో జ్ఞానం లేకే, మీలో పోరాడే శక్తి లేకే, ఆ పోరాటాన్ని, ఆ జ్ఞానాన్ని, ఆ శక్తిని నేనే ఒక సమూహంగా కొన్ని వందల వేల కోట్ల మంది వాళ్ళందరూ కలిసి నేను ఒక్కడగా పోరాడి మీకోసం రాజ్యాంగాన్ని ఇస్తే, నేనే ఒక సమూహంగా, నేనే ఒక సైన్యంగా, నేనే ఒక ఒక రాజ్య సైనికులుగా మీ అందరి కోసం ఒక్కడనే పోరాడితే ఒక్కడనే పోరాడితే ఈరోజు బీసీల్లో కొట్లాటలు, ఎస్సీల్లో కొట్లాటలు, ఎస్టీలో కొట్లాటలు, ఎవరికి వారు ఏ కులంతో ఆ కులం, నా కులం కాదు, నాకన్నా కింద కులం, నాకన్నా పై కులం, నాకన్నా తక్కువ కులం అని మీ వెనకబడిన కులాలే కొట్టుకు చచ్చిపోతున్నారు. ఇంకెక్కడ మీకు రాజ్యాంగంలో రాజులయ్యే అవకాశం, ఇంకెక్కడ రాజ్యాంగంలో మంత్రులయ్యే అవకాశం, ఇంకెక్కడ రాజ్యాంగంలో సామంతులయ్యే అవకాశం, రాజ్యాంగంలో ఉన్నత పోస్టులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రధానమంత్రి, సీఎం అయ్యే అవకాశం, రాజ్యసభలో అవకాశం, పార్లమెంట్లో అవకాశం, లోక్సభలో అవకాశం మీకు ఇంకెక్కడా మీకు ఎక్కడా ఇంకెప్పుడు కూడా బానిసలుగా బ్రతుకుతారా? బానిసలుగా జీవిస్తారా? ఒకరి చెప్పు కింద, ఒకరి కాళ్ళ కింద, ఒకరి కింద మీరు బ్రతుకుతారా బ్రతుకుతారా? ఇటువంటి బ్రతుకైతే నేను రాసేవాడిని కాదు రాజ్యాంగం అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాధపడుతున్నాడు. ఇటువంటి బ్రతుకులు బ్రతుకుతాము మేము, బానిసలుగానే బ్రతుకుతాము మేము, పాలేరులుగానే బ్రతుకుతాము, వాళ్ళ చెప్పులు మోస్తాం, వాళ్ళ కాళ్ళు కడుగుతాం, వాళ్ళ కాళ్ళకు దండాలు పెడతాము, వాళ్ళు కింద బాంచన్ దొర అని మొక్కుతామంటే నేను రాజ్యాంగాన్ని రాసేవాడినే కాదని భారత్ రాజ్యాంగాన్ని ఆ రోజు చించేసేవాడు అంబేద్కర్. మీకోసం నా జ్ఞానాన్ని ఉపయోగించా, మీకోసం నేను ఒక సైన్యంగా మారా, మీకోసం నేను ఒక సమూహంగా మారా, మీకోసం నేను ఒక ఒక ఆర్మీగా మారి యుద్ధం చేసి రాజ్యాంగంలో మీ ఫలాలు మీకు కావాలని, మీరు ఎదగాలని, మీ భవిష్యత్ బాగుండాలని, మీరు ఉన్నత స్థానాల్లో వెళ్ళాలని రాజ్యాంగంలో మీకోసం రిజర్వేషన్స్, మీకోసం కొన్ని ఫండ్స్ నేను కేటాయిస్తే, కొన్ని సీట్స్ మీకు కేటాయిస్తే మీరు ఏం చేస్తున్నారు ఈరోజు? ఐక్యం లేదు, ఐక్యమత్యత లేదు. నువ్వంటే నేనంటే, నాది ఆ కులం, నేను గౌడ, నేను చాకలి, నేను మంగలి, నేను సో అండ్ సో, నేను మాదిగ, మాల, రకరకాలుగా నేను బోయ, కోయ, బంజారా, ఇలాగ ఎన్ని కులాలు ఉన్నాయో బీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఎప్పటికీ కలవాలి, ఎప్పటికీ మీరు ఐకమత్యం తెలుసుకుంటారు, ఎప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే మహావృక్షం కింద మీరందరూ కలిసి ఉంటారని ఆయన ఆనాడు కలలు కన్నాడు. ఆయన కలల్ని ఒట్టివి చేస్తున్నారు, ఆయన కలల్ని కలలుగానే ఉంచుతున్నారు. ఇలాగ మీరు కొట్లాడుకుంటే, ఇలాగ ఐకమత్యం లేకుంటే, ఇలాగ దూరం అయిపోతుంటే, ఇలాగా మా కులమే గొప్ప, మా కులమే గొప్ప అని అలా అనుకుంటే ఆ రాజు రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో మీకు రావాల్సిన ఫలాలను నేను రాసేవాడిని కాదు, మీకు రావాల్సిన చందాల రిజర్వేషన్స్ నేను దాంట్లో ఆర్టికల్స్లో పొందుపరిచేవాడిని కాదని అంబేద్కర్ బాధపడుతూ ఉన్నాడు. అంబేద్కర్ యొక్క మనసుకు శాంతి, ఆత్మకు శాంతి లేకుండా చేస్తున్న దుర్మార్గులారా బీసీలారా, దుర్మార్గులారా ఎస్సీలారా, దుర్మార్గులారా ఎస్టీలారా, ఆయన మనసుకు శాంతి కలిగించకుండా ఆయన మనసుకు బాధ కలిగిస్తున్నారా? ఇది ఎంతవరకు కరెక్టు? ఇది ఎంతవరకు కరెక్టు? మీకోసం పోరాడింది వేస్ట్ అవుతుంది, మీకోసం సహించింది వేస్ట్ అవుతుంది, మీకోసం నా పిల్లల్ని పోగొట్టుకున్నది వేస్ట్ అవుతుంది, మీకోసం ఆహార నిశలు అహోరాత్రులు రాత్రి రేనక పగలనక నా కాలాన్ని, నా టైంని, నాకు వచ్చిన పదవుల్ని వదులుకొని మీకోసం పడిన ప్రయాస వేస్ట్ అవుతుంది, ప్రయాస వేస్ట్ అవుతుంది. మీరంతా అన్నదమ్ములుగా, బీసీలు అన్నదమ్ములుగా, ఎస్సీలు అన్నదమ్ములుగా, ఎస్టీలు అన్నదమ్ములుగా, ఎస్సీ ఎస్టీ బీసీ మీరందరూ అన్నదమ్ములుగా ఒక గూటి కింద ఉండాలని, మీరే రాజ్యం ఏలాలని, మీరే రాజులుగా ఉండాలని, మీరే రాజులు అయిన ఉన్నత పదవుల్లో ఉండాలని నేను ఆశిస్తే ఆశిస్తే నా మనసుకు శాంతి లేకుండా కొట్లాడుకుంటున్నారు, కొట్లాడుకుంటారు, కులాన్ని తీసుకొచ్చుకుంటున్నారు. నా కులమే గొప్ప. ఎక్కడ రా నీ కులం? ఎక్కడ నీ కులం? ఒకప్పుడు వాళ్ళ చెప్పు కింద ఉంది, ఒకప్పుడు వాళ్ళ మోచేతి కింద ఉంది, ఒకప్పుడు వాళ్ళు ఫూ అని ఊసిన దాని కింద ఉంది నీ కులం, నీ కులం, నీ కులం. ఓ బీసీలారా సిగ్గు లేదా? ఓ ఎస్సీ ఎస్సీలారా సిగ్గు లేదా? ఓ ఎస్టీలారా సిగ్గు లేదా? మనకు రోషం లేదా? మనకు పౌరుషం లేదా? అంబేద్కర్ అనే మహానుభావుడు మీ తాత రాసిన రాజ్యాంగాన్ని మీరు అందరూ కలిసి అనుభవించాలని అనుకుంటే, మీరు అందరూ కలిసి ఐక్యంగా ఉండాలనుకుంటే విడిపోదాం అనుకుంటున్నారా? విడిపోదాం అనుకుంటున్నా. నా కులం గొప్ప, నా కులం గొప్ప. ఎక్కడ నీ కులం? ఏమైపోయింది ఆ రోజుల్లో నీ కులం? నీ ఏమైపోయింది నీ ఆ రోజుల్లో నీ యొక్క వర్గం, నీ జాతి ఏమైపోయింది? మీ అందరికీ గీత గీసింది ఆయనే, మీ రాత రాసింది ఆయనే. మీ రాతలు ఒకప్పుడు చెడిపేశారు, మీ గీతలు ఒకప్పుడు చెడిపేశారు, మిమ్మల్ని ఊరి బయట ఉంచారు, మిమ్మల్ని చెప్పుల కింద ఉంచారు, ఆ చెప్పు కింద నలిపేశారు, మోచేతి కింద నిలిపారు. కనీసం తినటానికి తిండి లేక, తాగడానికి మంచినీళ్ళు లేక, కట్టుకోవడానికి గుడ్డు లేక, ఉండటానికి గూడు లేక తరిమేశారు ఊరవతలకి, ఊరవతలకి. కనీసం మనుషులు మనుషులుగా చూశారా? కనీసం మీరు మనుషులు జంతువుల కన్నా హీనంగా చూశారు కానీ మనుషులుగా చూశారు, జంతువు కన్నా హీనంగా చూశారు కదా. ఒక్కసారి ఆయన రాసిన రాజ్యాంగం చదవండి, చదవండి. కొట్టుకు చస్తున్న బీసీలారా, కొట్టుకు చస్తున్న ఎస్సీలారా, కొట్టుకు చస్తున్న ఎస్టీలారా, ఆయన రాసిన రాజ్యాంగాన్ని చదవండి. రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారంటే మీ వెనుకబాటుతనం పోవాలని, మీ అంటరానితనం పోవాలని, మీ ఆర్థిక స్తోమత పెరగాలని, మీ యొక్క స్థితిగతులు మారాలని, మీకున్న ఆ యొక్క జీవితం మారాలని, మీ భవిష్యత్తు బాగుండాలని, మీ పిల్లలు బాగుండాలని, మీ మీ జనరేషన్ బాగుండాలని, నా వెనకబడిన జనరేషన్స్, నా కుల నా ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ బాగుండాలని, ఎస్సీ ఎస్టీ బీసీలు బాగుండాలని ఆయన రిజర్వేషన్స్ ఇస్తే, ఆయన అవకాశాలు ఇస్తే వాడుకోక తగలబెడుతున్నారు.
ఆయన తత్వం ఏమైంది మరచారా? ఆయన ఆలోచన ఏమైంది మరచారా? ఆయన ఐడియాలజీ ఏమైంది మరచేరా? ఆయన యొక్క ధూందతనం ఏమైంది మరచేరా? ఆయన డిగ్నిటీ ఏమైంది మరచేరా? ఎందుకు ఎందుకు మీకోసం ఆయన కోట్ వేసుకున్నాడు తెలుసా? మీకోసం ఆయన సూట్ వేసుకున్నాడు తెలుసా? మీకోసం ఆయన నిద్రలేవు తెలుసా? మీకోసం ఆయన నిద్రపోలేదు తెలుసా? మీకోసం ఆయన ఫుడ్కి, గుడ్డకి, కూడుకి ఆయన అలమటించాడు తెలుసా? నా ప్రజలు నా ప్రజలు ఎప్పటికి కూడా ఎప్పటికి కూడా ఈ బాధలు పడకూడదని మీకు రిజర్వేషన్ ఫలాలు ఇస్తే, మీకు అవకాశాలు ఇస్తే చస్తున్నారు, కొట్టుకు చస్తున్నారు. గుర్తుపెట్టుకో, ఆయన భిక్ష, ఆయన భిక్షతో పడుకు బ్రతుకుతున్న బీసీలారా, ఎస్టీలారా, ఎస్సీలారా ఇంకెంతకాలం సహిస్తాడు? ఆయన కనుక మళ్ళా తిరిగి వస్తే తిరిగి వస్తే ఆయన చేతులతో ఆయన రిజర్వేషన్స్ తీసేస్తాడు, కొట్టేస్తాడు కొట్టేస్తాడు. అవసరం లేదు, ఈ పొగరబోతులకు అవసరం లేదు, ఈ దుర్మార్గులకు అవసరం లేదు, ఈ క్రొవ్వు పట్టిన వాళ్ళకి అవసరం లేదు, అవసరం లేదు. వీళ్ళకి జ్ఞానం అవసరం లేదు, వీళ్ళకి అభివృద్ధి అవసరం లేదు, వీళ్ళ సమాజంలో ఉన్నత స్థానం అవసరం లేదని ఆయనే కొట్టేస్తాడు, చించేస్తాడు ఆ పేజీని. ఆయన మరలా తిరిగి వస్తే ఆలోచించండి జ్ఞానవంతులారా, జ్ఞానవంతులైన బీసీలారా, జ్ఞానవంతులైన ఎస్సీలారా, జ్ఞానవంతులైన ఎస్టీలారా, మీరు ఆలోచించండి. మీలో ఐక్యమత్యం లేనంత కాలం లేనంత కాలం పాలేరులే. మీలో ఐకమత్యం లేనంత కాలం బానిసలే. మీలో ఐకమత్యం లేనంత కాలం వాళ్ళ చెప్పు కింద, వాళ్ళ మోకాళ్ళ కింద, వాళ్ళ కనుసనల్లో కనుసనల్లో అయ్యా దొ దొర బాంచన్ నీ కాళ్ళు మొక్కుతా, అంతే మన బ్రతుకులు, అంతే మన బ్రతుకులు. గుర్తుపెట్టుకో, రాజ్యాంగం ఒకసారి చదవండి, అంబేద్కర్ చరిత్ర చదవండి, అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం చదవండి, చదవండి, చదవండి. ఐక్యత లేని ఓ ఎస్సీ ఎస్టీ బీసీలారా, మీకే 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 మీకే. ఒకసారి వీడియో నచ్చితే షేర్ చేయండి. మనలో రోషం రాలి, మనలో పౌరుషం. మనమంతా ఒకటే. ఒకప్పుడు బాధించబడ్డాం, ఒకప్పుడు పీడించబడ్డాం, ఒకప్పుడు వెలువేయబడ్డాం, ఒకప్పుడు ఊరు చివరనున్న, ఒకప్పుడు దళితులుగా దగాబడిన, ఒకప్పుడు బానిసలుగా బ్రతక మనమంతా ఒకటే. ఎస్సీలంతా ఒకటే, బీసీలంతా ఒకటే, బీసీలంతా ఒకటే, మన ఎస్సీ ఎస్టీ బీసీలంతా ఒకటే, ఒకటే, ఒకటే. మన తాతన రాసిన రాజ్యాంగంలో మనం రాజులుగా ఉండాలి, మనం మంత్రులుగా ఉండాలి, మనం ఎమ్మెల్యేగా ఉండాలి, మనం ప్రైమ్ మినిస్టర్లుగా ఉండాలని, మనం ఒక ఉన్నత పదవుల్లో I A S, I P S, I S, I R S, I F S ఈ పోస్టుల్లో మనం ఉండాలని, మంచి డాక్టర్ అవ్వాలని, మంచి కలెక్టర్ అవ్వాలని, మంచి ఇంజనీర్ అవ్వాలని, ఇలాగా ఇలాగా ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. ఆలోచించుకున్నంత కాలం, మీరు ఆలోచించినంత కాలం మీరు ఐక్యత ఉండదు. మీరు కలిసి లేకపోతే, కలిసి మాట్లాడుకోకపోతే, కలిసి ఈ ప్రణాళిక చేసుకోకపోతే, కలిసి మీ వర్గాలని కలవకపోతే, ఎస్సీ ఎస్టీ బీసీ మీరు కలవకపోతే ఎప్పటికీ మీరు బానిసలే, బానిసలే. వాళ్ళు బానిసలుగా మిమ్మల్ని చూస్తారు, వాళ్ళు మిమ్మల్ని పాలేర్లుగా చూస్తారు, వాళ్ళు మిమ్మల్ని చెప్పు కింద పెట్టుకుంటారు. ఇంకా వెయ్యి సంవత్సరాలైనా ఈ దరిద్రం పోదు. అంతే, అంతే.